మండలంలో బంగర గ్రామంలో మనకి స్కూల్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఉన్న రెసిడెన్షియల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది అలానే ఈరోజు ఇక్కడ నైట్ హాల్ కోసం రావడం జరిగింది ఇక్కడ ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండ్ పిల్లలు ఉన్నారు బోత్ ఫిఫ్త్ నుంచి జూనియర్ కాలేజ్ ఎంపీసీ బైపీసీ పిల్లలతో పాటు సో ఇప్పటి వరకు హాస్టల్లో ఉన్న ఫెసిలిటీస్ ప్లస్ ఇక్కడ క్లాస్ రూమ్స్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా చూడటం జరిగింది రీసెంట్గా ఏపీసీ వర్క్స్ కింద ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఏవైతే శాంక్షన్ అయ్యాయో దాని కింద చేపట్టిన రిపేర్స్ ఎలక్ట్రిఫికేషన్ అవ్వచ్చు మైనర్ రిపేర్స్ ఏవైతే టేకప్ చేస్తున్నారో అవన్నీ కూడా చూడటం జరిగింది కొన్ని పనులు ఏవైతే ఇంకా పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ టెన్ డేస్లో కంప్లీట్ చేయాలి అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది స్పెషలీ హాస్టల్స్కి మెష్ డోర్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ఆర్డర్స్ ప్లేస్ చేశారు సో అవన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేస్తారు కొన్ని కాంపౌండ్ వాల్ రిపేర్స్ అండ్ టాయిలెట్ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసుకుంటారు అలానే ఇప్పుడు కొత్తగా డైట్ అండ్ మెన్యూ ఏదైతే మనం ఇంప్లిమెంట్ చేసామో అది కూడా డిస్ప్లే చేయడం జరిగింది మెనూ మెన్యూ ప్రకారం ఫుడ్ రెగ్యులర్గా ఇస్తున్నారు లేదు కూడా చూడటం జరిగింది అండ్ ఇక్కడ రెగ్యులర్గా ఎస్ఎస్ఈ వాళ్ళకి స్టడీ క్లాసెస్ ప్లస్ వాళ్ళ ప్రిపరేషన్ రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అవ్వచ్చు వాళ్ళ వచ్చే బోర్డ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తాము ఈరోజు అండ్ అలానే రేపు మార్నింగ్ వాళ్ళకున్న యాక్టివిటీస్ బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళతో కలిసి చేయడం జరుగుతుంది ఇప్పటికే జిల్లాలో మనకి హండ్రెడ్ అండ్ నైన్ రెసిడెన్షియల్ స్కూల్స్ కమ్ హాస్టల్స్ ఉంటే వాటిల్లో ప్రతి స్కూల్కి హాస్టల్కి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా మనము వేయటం జరిగింది అంటే ఒక టూ త్రీ స్కూల్స్కి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సో రెగ్యులర్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా విజిట్ చేసి వాళ్ళతో లంచ్ డిన్నర్ ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న ఇష్యూస్ కూడా మనం నోటీస్కి తీసుకొస్తున్నారు ఎవ్రీ మంత్ లాస్ట్ వీక్లో డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అనేది కూడా ఏర్పాటు చేసుకున్నాము సో దట్ ఈ ఆఫీసర్స్ విజిట్ అన్ని కూడా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చి అవన్నీ మేము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా ఉంటుంది అండ్ అలానే ఈ స్కూల్స్ అన్నీ కూడా రీసెంట్గా ఏపీసీ వర్క్స్ కంప్లీట్ చేసుకోవడానికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అండ్ ఈ మధ్య ఇక్కడ ఈ స్కూల్ పిఎంషి ఈ స్కూల్ లాగా జిల్లాలో ఇంకా ఎయిటీన్ స్కూల్స్ పీఎంషి కింద ఉన్నాయి వాళ్ళకు వచ్చిన రీసెంట్ బడ్జెట్ ద్వారా వాళ్ళు ఇంకా స్కూల్లో అదనపు ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేసుకోవాలి పిల్లలకి అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది థర్టీ ల్యాక్స్ వచ్చినాయి కొంతమందికి ట్వంటీ స్ట్రెంత్ బట్టి ఉంటుంది టూ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ శ్రీ కింద వచ్చింది ఇప్పటి వరకు ఆల్మోస్ట్ వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చు చేయడం జరిగింది మిగతా అమౌంట్ కూడా ఇప్పుడు త్వరలోనే మనము వాళ్ళకి ఎక్స్పెండిచర్ అనేది మనం బుక్ చేయడం జరుగుతుంది ఈ ఈరోజు ఇక్కడికి నైట్ హాల్ట్కి వచ్చాము లాస్ట్ వీక్ ఏసీ రెవెన్యూ గారు కూడా అది ఇంకా వేలేరులో నైట్ హాల్ట్ చేసి వచ్చారు సో రెగ్యులర్గా అందరూ కూడా ఇన్స్పెక్షన్స్ చేస్తూ ఉన్నాము ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయో అవైలబుల్ బడ్జెట్ నుంచి టేకప్ చేస్తున్నాము బట్ రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది మాత్రం ప్రతి హాస్టల్లో ఉండాలి అనేది ఇన్సెస్ చేస్తున్నాము వాళ్ళ శానిటేషన్ అవ్వచ్చు టాయిలెట్స్ మెయింటెనెన్స్ అవ్వచ్చు అలానే మనం ఫాలో అయ్యే మెన్యూలో వాళ్ళు కరెక్ట్గా ఫాలో అవ్వాలి అనేది కూడా చూస్తున్నాం

नोट ट्रैक्स है कितने इंग्लिश में सुसेट लेकिन चलाते हैं अच्छे से से लास्ट क्लास देख बाकी केला देख रहे हैं ना मैरिस तो दिला रहा है मनीष क्लास को इधर से पियानो बी के इन सालों लाइब्रेरी क्लास की कुछ उठना रहा हूँ